Nephrotic syndrome ఉబ్బు కామెర్లలో ఏమేమి ఆహారం తీసుకోవాలి? ఇది నా ఫాలోవర్స్ అడిగిన ప్రశ్న. ఈరోజు ఉబ్బు కామెర్లు నెఫ్రోటిక్ సిండ్రోమ్ వాళ్ళు ఏ డైట్ తీసుకోవాలో చెప్పబోతున్నాను. నా పేరు అనిల్ కుమార్, నేను మీ కిడ్నీ డాక్టర్. యూజువల్గా ఉబ్బు కామెర్లు వచ్చినప్పుడు శరీరంలో ప్రోటీన్ తక్కువయ్యి వాపు రావడం స్టార్ట్ అవుతుంది. అలాంటి సందర్భంలో ఏదైతే నీరు చేరుతోందో దాన్ని తగ్గించడానికి రకరకాల మార్గాల్ని మనం యూజ్ చేసుకోవచ్చు. ముఖ్యంగా సాల్ట్ తక్కువ తీసుకోమని చెప్తాం. కొంత సాల్ట్ తక్కువ ఉండే ఆహారాన్ని పేషెంట్కి అలవాటు చేయాల్సి ఉంటుంది. వాటర్ తీసుకున్నట్టయితే మరీ వాపులు ఎక్కువ ఉన్న సందర్భంలో, అంటే కొంత ఆయాసం వచ్చినా లేకపోతే శరీరం అంతా వాచిపోయిన సందర్భంలో మాత్రమే నీరు కొంచెం తక్కువ తీసుకోమని చెప్తాం. లేదు అంటే యూరిన్ ఎంత వస్తుందో సుమారు అంత వాటర్ తీసుకుంటే సరిపోతుంది. ఫ్యాట్ ఎక్కువగా ఉన్న ఫుడ్ ఐటమ్స్ అంటే ట్రాన్స్ ఫ్యాట్స్, సాచురేటెడ్ ఫ్యాట్స్ ఇవన్నీ అవాయిడ్ చేయమని చెప్తాం. ప్రోటీన్ డైట్, ప్లాంట్ ప్రోటీన్ ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుంది. మనం సోయాబీన్స్, సోయా ప్రోటీన్ ఈ నెఫ్రోటిక్ సిండ్రోమ్ వచ్చినప్పుడు మనం తీసుకోవచ్చు. అదేవిధంగా ఫ్రూట్స్ అన్నీ తీసుకోవచ్చు. ముఖ్యంగా పొమిగ్రనేట్ తీసుకున్నట్టయితే కొంత ప్రొటెక్షన్ ఉంటుందని స్టడీస్లో ప్రూవ్ అయింది. ఎప్పుడైతే స్టెరాయిడ్స్ స్టార్ట్ చేస్తామో ముఖ్యంగా చిన్నపిల్లల్లో కాళ్ళు చేతులు వంకర్లు పోవడం, తిమ్మెర్లు రావడం ఇలాంటివి జరుగుతాయి. అలాంటి సందర్భంలో కాల్షియము, విటమిన్ డి అవసరం పడవచ్చు. ఏమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో పెట్టండి, వాటికి రిప్లై చేస్తాను. Thank you.